వెల్కమ్ టు ఆర్నీ న్యూస్ నేటి వార్తలు అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని డిసి కాలనీ షాలీనగర్ లో ఆదివారం మదరసాయే ఇస్లామీ సహరవర్దియా ఆవరణలో కురాన్ నియమాలపై విద్యార్థులకు పరీక్షలు నిర్వహించారు ఈ కార్యక్రమానికి మదరసాయే ఇస్లామీ సహరవర్దియా వ్యవస్థాపకులు సయ్యద్ అన్వర్ పాషాసేని ముఖ్య అతిథిగా హాజరయ్యారు అనంతరం పరీక్ష కేంద్రాలను ఆయన తనిఖీ చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం విద్యార్థులకు ఖురాన్ పాఠానికి సంబంధించిన నియమాలపై ఈ అవగాహన పరీక్షలు నిర్వహిస్తున్నామన్నారు సుమారు రెండు వందల తొమ్మిది మంది విద్యార్థిని విద్యార్థులు వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ఈ పరీక్షలకు హాజరయ్యారన్నారు అదేవిధంగా ఈ పరీక్షలను గుత్తి గుంతకల్ రోకొండ పెనగొండ తాడపత్రి పట్టణ కేంద్రాలలో ఈరోజు నిర్వహిస్తున్నామన్నారు పరీక్షల్లో ఉత్తీర్ణులైన వారికి కానుకలతో పాటు సర్టిఫికేట్లను అందజేస్తామని వారి సందర్భంగా తెలియజేశారు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన విద్యార్థిని విద్యార్థులకు మదరసాలో భోజన సౌకర్యం కూడా ఏర్పాటు చేశామని తెలియజేశారు ఈ కార్యక్రమంలో మదరసాయే ఇస్లామియా సహర్వర్దియా మసీదే సహర్వర్దియా వ్యవస్థాపకులు సయ్యద్ అన్వర్ పాషా हुसेनी साहेब मदरसाये इस्लामिया सहरवर्दिया अध्यक्षु सैयद अफजल बाषा मसीदे सहरवर्दिया मुतवल्ली सय्यद शा इषा बाषा हुसेनी मदरसाय इस्लामी सुहवर्दिया गौस गौसुहर्वर्धिया उपाध्यक्ष कर्पेटर् रफी कोशाधिकारी हसेन बाषा प्रधान उपाध्याय हफीज रफीक निजामी पटणला मसीदे मुतावल्ली हफीज बुराद्दीन हफीज हुसैन హఫీజ్ నయాఫ్ హఫీజ్ గోస్ హఫీజ్ సయ్యద్ హంజా మదరసా కమిటీ సభ్యులు సిబ్బంది విద్యార్థిని విద్యార్థులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు اقرآن واہیم الحمد للہ مدرسے اسلامیہ سہر و حلیہ کی جانب سے ہر سال کی طرح سال کی تجویز کا امتحان رکھا گیا ہے اور یہ تبدیل کی تجویز کا امتحان تقریری اور تحریری طریقے سے لیا جاتا ہے تحریری امتحان صبح ساڑھے نو سے شروع ہو کر ڈھائی گھنٹے تک چلتا ہے اور بعد نماز تہر تقریری امتحان ہوتا ہے اس میں طلبہ اور طالبات یعنی لڑکے اور لڑکیاں دونوں شامل ہوتے ہیں اور الحمد للہ اس سال بھی تقریباً دو سو نو لڑکے اور لڑکیاں اس امتحان میں شریک ہوئی ہیں اور یہ امتحان اردو زبان میں ہردو زبان میں اور انگریزی یعنی انگلش زبان میں بھی لکھا جاتا ہے اور الحمدللہ مدرس مدرسے اسلامیہ صعر کی جانب سے ہر سال یہ تجوید کے امتحان رکھنے کے بعد جو جو طلبہ اور طالبات کامیاب ہوتے ہیں ان کو مدرسے کے سالانہ جلسے میں سندیں یعنی سرٹیفکیٹ سے بھی نوازتے ہیں اور الحمدللہ ہر سال یہ مدرسہ ترقی ہی کرتے جا رہا ہے اللہ سبحانہ و تعالیٰ سے دعا ہے اللہ سبحان و تعالیٰ اس مدرسے کو ہمیشہ اپنی کتاب کی خدمت میں مصروف ہیں کی بھی عطا فرمائے اور جو بھی اس کی خدمت کر رہے ہیں جو بھی اس میں شانہ با شانہ اپنا حق ادا کر رہے ہیں اللہ اس کو بدلا اپنی میں بھی عطا فرمائے آخرت میں بھی عطا فرمائے اور اپنے شان کے مطابق عطا فرمائے صلی اللہ تعالیٰ وسلم اللہ محمد علیہ اجمائیں اور الحمد للہ అస్సలం వరహతుల్ వర్లాత మధ్య దేశ ఇస్లామియా సౌద్యాలు ప్రతి సంవత్సరం అక్కడికి పరీక్షలు దెబ్బ పడతాయి అమ్మాయిలు అబ్బాయిలు ప్రతి ఒక్కరు హాజరుగుతారు ఈ సంవత్సరం దాదాపు రెండు వందల తొంభై తొమ్మిది మంది పరీక్ష రాస్తున్నారు దీంట్లో రిటర్న్ టెస్ట్ ఉంటుంది అట్లే మధ్యాహ్నము ప్రాక్టికల్ ఉంటుంది ఇప్పుడు రిటర్న్ టేజ్ జరగబడుతుంది అండ్ ఈ పరీక్షలో పాస్ అయిన వాళ్ళకి ప్రతి సంవత్సరము మన మద్రసా తెలుసా జరుగుతుంది దాంట్లో సర్టిఫికెట్లు కూడా ఇవ్వబడతాయి ఈ పరీక్ష ఈ కార్యక్రమంలో ఎంతమంది పాల్గొన్నారు వాళ్ళందరికీ శుభాకాంక్షలు అస్లాం